హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నా అండి. ఇక్కడ చూడండి, నేను మార్నింగ్ సిక్స్కి లేచిన అని ఇంకో వ్లాగ్ పెట్టినా కదా, ఆ తర్వాత మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి పడుకొని ఫోర్కి మళ్ళీ లేసా. ఇక్కడ లేచిన తర్వాత క్లిప్ తీసి మీకు చూపిస్తున్నా ఫోర్ ఓ క్లాక్కి వెదర్ ఎలా ఉంది అని చెప్పేసి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ do subscribe అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, కామెంట్, షేర్ అండి. ఇక్కడ చూడండి, నేను బయట వెదర్ ఎలా ఉందో చూపిస్తున్నా మీకు. మంచిగా నిద్రపోయి లేసిన, టూ ఓ క్లాక్కి పడుకొని ఫోర్కి లేసిన. ఇక్కడ చూడండి, ఇంకా నేను నైట్ కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు రాజు ఫైవ్ కలా సిక్స్కి వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత ఒక టూ చపాతీ తింటాడు. మార్నింగ్ ఆల్రెడీ తినేసి వెళ్ళిండు, బాక్స్ తీసుకెళ్ళలేదు. ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ తింటాడు. మళ్ళీ నైట్ డిన్నర్ చేస్తాం. మొన్నటిదాకా బాక్స్ తీసుకెళ్ళిండు, కానీ ఈ టూ డేస్ నుండి ఇలా మార్నింగ్ తినేసి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి తింటున్నాడు. మళ్ళీ బాక్సే పెడతా, ఇట్లా మళ్ళీ ఈవినింగ్ వచ్చి తినడం కూడా కరెక్ట్ కాదు కదా, అంటే టైంకి తినాలి కదా. బాక్సే మళ్ళీ చెప్తా బాక్స్ తీసుకెళ్ళమని. ఇక్కడ చూడండి, నేనైతే పన్నీర్ కట్ చేసిన పీసెస్గా. ఇప్పుడు నేను పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడేమో ఆనియన్ తీసుకొని ఓన్లీ ఆనియన్ ఇంకా పన్నీర్ అంతే, టమాటోస్ అలా నా దగ్గర లేవు, తీసుకురాలేదు. టమాటోస్కి అయితే చాలా రేటు ఎంత పెరిగిపోయింది కదా. ఒక్కొక్కసారి ఏమో టమాటోస్కే చాలా తక్కువ ఉంటుంది, పెరిగితే మళ్ళీ టమాటోస్కే ప్రైస్ చాలా పెరుగుతుంది. ఇక్కడేమో నేను ఆనియన్ పొట్టు తీసి వెంటనే అది చెత్త కవర్లో వేసేస్తున్నా. మళ్ళీ పక్కన పెట్టిందంటే అక్కడంతా చెత్త చెత్త అయిపోద్ది. ఇక్కడ చూడండి, పెద్ద ఆనియన్ తీసుకున్నా, గ్రేవీ ఎక్కువ వస్తుంది కదా. నా దగ్గర ఉన్న పన్నీర్ అయితే చాలా తక్కువ, ఆ కొంత పన్నీర్కి ఈ ఆనియన్ సరిపోతుంది. ఒకటే ఆనియన్ తీసుకున్నా అందుకోసమని. ఇక్కడ చూడండి, ఆనియన్ కట్ చేయడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా పొయ్యి మీద గిన్నె పెట్టేసి కర్రీ స్టార్ట్ చేస్తున్నా. ఆయిల్ వేసి జీరా, ఆవాలు అలా వేసి తర్వాత ఆనియన్స్ అయ్యో, ఫస్ట్ <laughs> మర్చిపోయినా. ఇక్కడ నేను ఫస్ట్ ఏం చేస్తున్నా అంటే పన్నీరు ఫస్ట్ కొంచెం ఫ్రై చేయాలి కదా. ఇక్కడ చూడండి, ఫ్రై చేస్తున్నా. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన తీసుకుంటున్నా. ఇక్కడ చూడండి, ఇది ఇట్లా ఫ్రై చేస్తున్న అంతా కింద గిన్నెకి అతుక్కపోయి మాడిపోతుంది. ఇక తీసేసా. ఇక్కడ చూడండి, ఆనియన్స్ వేసిన. ఆనియన్స్ కొంచెం వేగిపోయిన తర్వాత పసుపు, దానికి ముందు జీరా ఇంకా ఆవాలు కూడా వేసిన, క్లిప్ తీయలేదు. ఇక్కడ చూడండి, నేను ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాక ధనియా పౌడర్ అండ్ సాల్ట్ అండ్ కారం పొడి వేసి కొంచెం అలా ఫ్రై చేసి అది మాడిపోకముందే వాటర్ పోసేసిన. వెంటనే వాటర్ పోస్తే మాడిపోదు కదా కారం వేసిన వెంటనే. ఇక్కడ చూడండి, పన్నీర్ కూడా అందులో యాడ్ చేసేసా. యాడ్ చేసి ఇంకా కొంచెం కలిపి మూత పెట్టేసిన, అది పక్కన ఉడుకుతుంది. ఇక్కడ నేనైతే చపాతీ చేయడం కోసం పిండి కలుపుకుంటున్నా. మేము మల్టీగ్రెయిన్ పిండి యూజ్ చేస్తున్నాం. మొన్నటిదాకా గోధుమ పిండి, ఆశీర్వాద్ గోధుమ పిండి యూజ్ చేసినాం, కానీ ఎప్పటికీ అదే తింటే వేడి కదా, అందుకే ఇప్పుడు మల్టీగ్రెయిన్ యూజ్ చేస్తున్నాం. ఈ మధ్య జొన్న పిండి కూడా తెచ్చుకుందాం అనుకుంటున్నాం. ఎప్పటికీ ఇదే పిండి తినడం కూడా మంచిది కాదు కదా. జొన్న పిండి అయితే బలం, రోజు తిన్నా ఏం కాదు కదా, అందుకే జొన్న పిండి తెచ్చుకుందాం అనుకుంటున్నాం. ఇక్కడ చూడండి, నా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూడండి, చిక్కటి గ్రేవీ వచ్చింది. అండ్ ఈ పన్నీర్కి కూడా మంచిగా సూప్ అంతా పట్టింది. కలర్ఫుల్గా సూపర్ ఉంది కదా అండి. నా కర్రీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే అది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? నాకు అంతగా ఏం రాదు, జస్ట్ నాకు వచ్చినలాగానే నేను వండుతున్నా. ఇక్కడ చూడండి, నేనైతే ప్రిపేర్ చేసిన కర్రీని ఇంకో బౌల్లోకి తీసుకుంటున్నా. నా కర్రీ అంత పర్ఫెక్ట్గా రాదు, నాకు వచ్చినలాగానే నేను చేస్తున్నా. మిస్టేక్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా చూడండి, నా కర్రీ అయితే ఇలా వచ్చింది. ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే సఖీ డైరీస్ ఛానల్లో ఆంటీ చెప్పింది కదా, మనం కవర్స్ని ఎలా మడత పెట్టి అక్కడ మనం నెక్స్ట్ యూజ్ చేయడానికి పెట్టుకోవాలా, అది నేను ట్రై చేస్తున్నా. నిజంగా బాగుంది ఐడియా. నేనైతే ఇప్పటికీ మామూలుగానే ఇట్లా చెక్కేదాన్ని కిటికీలో, ఇప్పుడైతే ఇలా మడత పెట్టి ఆంటీ చెప్పినట్టు పెట్టేసిన. చాలా బాగుంది ఐడియా, నీట్గా కూడా కనిపిస్తుంది కదా. ఇలా వేరే వాళ్ళు మనకు తెలియని చెప్పినప్పుడు కొంచెం కొన్ని ఫాలో అయితే బాగుంటాయి యూస్ఫుల్గా. అలాగే మీరు కూడా ఏదైనా కామెంట్ సెక్షన్లో నాకు ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. ఇక్కడ చూడండి, నేనైతే చకచకా చపాతీ చేసేస్తున్నా. చకచకా అంటే ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టిన.
మేము చపాతీ అండ్ రైస్, నేనైతే రైస్ ఇంకా చపాతీ ఒక టూ చపాతీ కొంచెం రైస్ అలా తింటా. ఇంకా రాజు అయితే మొత్తమే చపాతీ తినేస్తున్నాడు, రైస్ వద్దంట. అలా కొన్ని రోజులు చపాతీ తినడం మంచిదే కదా, వెయిట్ లాస్ కూడా పనికొస్తుంది.
సో నాది చపాతీ చేయడం అయిపోయింది అండ్ రైస్ కూడా పెట్టేసిన, కర్రీ కూడా ప్రిపేర్ చేయడం అయిపోయింది.
ఇక్కడ చూడండి,
ఇక్కడ చూడండి చెమటలు, అదంతా పని చేసేసరికి చెమటలు వచ్చేస్తున్నాయి. సో ఇక్కడ నేను ఏం చేశానంటే బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవి నేను పక్కకు తీసుకున్నా, చూపిస్తా. వాటర్ తీసుకెళ్ళి ఈ బియ్యం కడిగిన వాటర్ ఉన్నాయి కదా, ఇవి తీసుకెళ్ళి నేను ప్లాంట్స్కి వేస్తా, మంచిగా పెరుగుతాయంట. అందుకే ఎక్కువ ఏం లేవు నా దగ్గర. కలబంద ఉంది అండ్ అదే aloe vera and road side paper పూలు అంటారు కదా, అది నేను తెచ్చుకున్నా. అది కొమ్మ పెడితేనే ఏనుకుంటుందని మా అమ్మ అన్నది ఒకసారి. ఏనుకు ఏరుకు అదే ఏనుకుంటుందో లేదో చూద్దాం. రోజైతే నీళ్ళు పోస్తున్నా కానీ ఏనుకుంటుందో లేదో. కొన్ని ప్లాంట్స్ తెచ్చుకుందాం అనుకుంటున్నా, రోజ్ ఫ్లవర్స్ అలా, ఇంకా వేరే కుండీలు కూడా కొనుకొచ్చుకొని అట్లనే మట్టి కూడా తెచ్చుకొని అందులో నేనే ఏమన్నా ప్లాంట్స్ నేనే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. అంటే టమాటోస్ అయినా, మనం ఇంటి దగ్గర మెంతి కొత్తిమీర అవి కూడా పెంచవచ్చు కదా, యూస్ఫుల్గా ఉంటాయి, అవి కూడా చేద్దాం అనుకుంటున్నా. రాజుని అడిగితే ఫ్రీగా ఉన్నప్పుడు తీసుకెళ్తా అన్నాడు, తెచ్చినప్పుడు మళ్ళీ మీతో షేర్ చేస్తా. సో ఇప్పుడైతే టైం ఎంత అవుతుందంటే ఫైవ్ ఫార్టీ టూ అవుతుంది టైము. ఇంకా రాజు సిక్స్కి స్టార్ట్ అవుతాడేమో. ఈరోజు కొంచెం మళ్ళీ సిక్స్ లేట్ అవుతుంది, నిన్న మొన్న కొంచెం తొందరగా వచ్చిండు. నేనైతే చపాతీ చేయడం అయిపోయింది, కర్రీ చేయడం అయిపోయింది, ఆల్రెడీ రైస్ కూడా పెట్టేసిన. ఇంకా రాజు వచ్చిందంటే తినేసి అంతే ఈ వీడియో. వీలైతే కంటిన్యూ చేస్తా, లేక డిన్నర్ వరకు కంటిన్యూ చేస్తా, లేకపోతే అక్కడికి ఎండ్ చేసేస్తా. సో రాజు వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తా.
ఇక్కడ చూడండి, కొంచెం rice and two chapati and curry.
మేమైతే ఇలా డిన్నర్ చేసేసాం. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ నేను లేచి టీ చేయడానికి వెళ్తున్నా. ఫస్ట్ అయితే టీ చేసేస్తా. నిన్న నైట్ డిన్నర్ది డైరెక్ట్ చూపించేసా కదా, వ్లాగ్ అలా ఏం తీయలేదు, నేను వీడియో తీయలేదు. సో ఇక్కడ ఈ వీడియోతో నేను ఈ వీడియోని ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ టీ చేస్తున్నా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe అండి, ప్లీజ్ ప్లీజ్ do support. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ do subscribe. ఈ వీడియోలో ఏదైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నాకు సజెషన్స్ కూడా ఇవ్వండి ఎలాంటి వీడియోస్ తీయాలనేది. ఇక్కడ చూడండి, నేనైతే టీ పెట్టేస్తున్నా, టీ పౌడర్ వేస్తున్నా. నేను టీ పౌడర్ ఇక్కడ జెమినీ టీ పౌడర్ యూజ్ చేస్తున్నా అండి, బాగుంది టేస్ట్. మొన్నటిదాకా నేను తాజ్ యూజ్ యూజ్ చేసిన, అయితే మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ జెమినీ తాగితే బాగుంది, అందుకే నేను కూడా అది యూజ్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, రాజు అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు.
బాయ్.
ఈ వీడియో నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నా అండి.
అన్నీ తీసుకున్నావా?
వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. బాయ్ అండి.